హాయ్ ఫ్రెండ్స్, కలింకాయల కోసం అడవికి వచ్చానని చెప్పాను కదండి. కలింకాయలు అయితే మాకు ఎక్కడా దొరకలేదు. ఈ ఆకులు చూడంగానే నాకు కొన్ని జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళ ముందు పనులకు వెళ్ళినప్పుడు అప్పుడు ఓనర్ వాళ్ళే ఫుడ్ తెచ్చి పెట్టేవాళ్ళు అనమాట. లంచ్ అరేంజ్ చేసేవాళ్ళు. ఆకులు అయిపోయినప్పుడు కానీ లేకపోతే ఆ ప్లేట్స్ లేనప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే ఈ ఆకులతో ఇట్లా ఇస్తరాకుల్లాగా చేసుకొని తినేవాళ్ళం అనమాట. చాలా బాగుంటుంది. మనకి ఇస్తరాకులు ఆకులు ఎక్కడ ఇప్పుడు సరిగా కనిపించడం లేదు. కుప్పంలో నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే అప్పుడు వాళ్ళు ఆకుల్ని తీసుకొచ్చి నానపెట్టి ఆకులు ఎండపెట్టి వాటిని ఇస్తరాకులుగా చేసి 50, 100 అని బండలు బండలుగా అమ్మేవాళ్ళు అనమాట. ఇవైతే ఇస్తరాకు ఆకులు కాదు, నాకు నేమ్ అయితే ఐడియా లేదు. మీకు కనుక తెలిస్తే నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.